Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక పొలం అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి కంకిపాడు అండి, టోల్గేట్ దగ్గర. ఫేసింగ్ వచ్చేసి తూర్పు దక్షిణం కార్నర్ అండి. ఇది టోటల్ 5 ఎకరాలండి. ఇది ఎకరం వచ్చేసి 4.5 కోట్లు చెప్తున్నారండి. ఈ 5 ఎకరాలు కూడా మనకు అంటే వెంచర్స్కి కానీ, అలాగే అపార్ట్మెంట్స్కి కానీ, లేదా షాపింగ్ మాల్స్కి కానీ ఉపయోగపడుతుందండి ఇదైతే. ఎందుకంటే ఇది బందర్ రోడ్ ఫేసింగ్ కాబట్టి కమర్షియల్గా ఉపయోగించుకోవచ్చండి ఇది. తూర్పు దక్షిణం కార్నరు. ఇప్పుడు మనం చూస్తుంది బందర్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్ అనమాట. తూర్పు వచ్చేసి 33 అడుగుల రోడ్డు, మనకి దక్షిణం వచ్చేసి బందర్ రోడ్డు ఫేసింగ్ అనమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మేము పోస్ట్ చేసిన ప్రాపర్టీ కాకుండా ఇంకా మీకు ఏదైనా విజయవాడ సరౌండింగ్లో కానీ, అలాగే స్థలాలు కానీ, హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, వెంచర్ ప్లాట్స్ కానీ, ఇంకా ఏదైనా సరే సంప్రదించవచ్చు మీరు. Thank you.